పది మంది రెండు రూమ్ మూడు రూమ్లలో ఉంటున్నారు. నీ బిల్డింగ్ పదమూడు రూపాయలు అన్నామంటే పదిహేను రూపాయలు స్క్వేర్ ఫీట్ ఇస్తారు రెంట్. నేను బాగున్నా కానీ మా పిల్లలు బాగా మా నర్సెస్ బాగలేరు. ఏమైందంటే వాళ్ళు ఒక రూమ్ లో ఇరవై మంది, నాలుగు బాత్రూమ్లు, నూట పది మంది రెండు రూమ్ మూడు రూమ్లలో ఉంటున్నారు. నీ బిల్డింగ్ పదమూడు రూపాయలు అన్నామంటే పదిహేను రూపాయలు స్క్వేర్ ఫీట్ ఇస్తారు రెంట్. ప్రిన్సిపాల్ గారు, మా డిఎంహెచ్ఓ గారు వస్తారు, ఈ ఆర్డీఓ గారు ఉంటారు, అగ్రిమెంట్ చేస్తారు. మీ ఫార్మాలిటీ అగ్రిమెంట్ మీకు అడ్వాన్స్ ఎంత ఏది ఉందో యాజ్ పర్ నా దగ్గర నాకు ఫ్రీ మినిస్టర్ అండ్ ఫ్రీగా ఏమి లేదు, యాజ్ పర్ మీ రూల్స్ ప్రకారం తీసుకోండి. బట్ నాకు త్రీ ఫోర్ డేస్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. శ్రావణమాసం మంచి రోజులు ఇప్పుడు. మీరు అగ్రిమెంట్ చేసుకోరు. అగ్రిమెంట్ కాలేజ్ పేరు మీద అగ్రిమెంట్ చేసి అడ్వాన్స్ ఏమైనా కావాలంటే అడ్వాన్స్ రేపు కట్టేసేసి రేపు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే బిల్డింగ్. మినరల్ వాటర్ ప్లాంట్ కూడా రేపే స్టార్ట్ చేస్తాం. బాత్రూమ్ వర్క్ స్టార్ట్ చేస్తాం. Exhaust fan compulsory, tap flush compulsory పనిచేయాలి.